Siddipet జిల్లా మర్కూక్ మండలం కర్కపట్ల గ్రామ సర్పంచ్గా కవితా నర్సింహులు, ఉప సర్పంచ్గా అన్వర్ పాషా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా వారు గ్రామస్తులకు ధన్యవాదాలు తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు దశలవారీగా అమలు చేస్తామని అన్నారు. శనివారం రాష్ట్రపతి అవార్డు గ్రహీత డాక్టర్ దేశబోయిని నర్సింహులు ఆధ్వర్యంలో కర్కపట్ల సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులను శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కోసం సర్పంచ్ కవితా నర్సింహులు పాలకవర్గం కృషి చేయాలని కోరారు. అనంతరం గ్రామ సీనియర్ నాయకులు సుగుణాకర్ రెడ్డి, రాళ్లబండి బాలకృష్ణ మాట్లాడుతూ సర్పంచ్ ఎన్నికల్లో సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గణేష్ ముదిరాజ్, పాలే మహేందర్, నవనీత, నర్సింహులు గౌడ్, వెంకటేష్, గణేష్, సత్యనారాయణ, అన్వర్ పాషా, వేణు ముదిరాజ్, మధు గౌడ్, నర్సింహులు, శ్రీకాంత్, యాదగిరి, మహేందర్, రాజు, భిక్షపతి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ నమస్కారాలు. నన్ను గెలిపించినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రోజు ఇక్కడ చేసినటువంటి అందరికీ మరియు గ్రామ ప్రజలకు అందరికీ నాకు హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మా టీము అనగా కవిత గ్రూపు, ఆమె సర్పంచ్గా, మేము వార్డు మెంబర్లుగా గెలిచి నన్ను ఉప సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకున్నందుకు ఈ గ్రామ ప్రజలకు ఎప్పటికీ రుణపడి ఉంటాము. ఈ గ్రామాన్ని చాలా అభివృద్ధి పథంలో తీసుకుపోతాము. లైటింగ్ కానీ, రోడ్స్ కానీ, గవర్నమెంట్ పరంగా ఎట్లాంటి పథకాలు వచ్చినా ఇంకా మేము పోయి మాట్లాడి తీసుకొచ్చి మరీ డెవలప్మెంట్ చేస్తాం. విలేజ్కు చాలా మంచిగా అభివృద్ధి చేస్తామని మీ సభాముఖంగా చెప్తున్నాను.
జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలు, జనరల్ ఎలక్షన్స్లో హోరాహోరీగా జరిగినటువంటి, గ్రామంలో జరిగినటువంటి జనరల్ ఎలక్షన్లో హోరాహోరీగా జరిగిన ఎలక్షన్లో గోండ్ల కవిత గారు సర్పంచ్ అభ్యర్థిగా నాలుగు వార్డులు నాలుగు వార్డులు ఆపోజిట్ గ్యాంగ్ గెలిచారు. నా ఆపోజిట్ ప్యానల్ గెలవడం జరిగింది. ఇక్కడ గోండ్ల కవిత గారు నాలుగు వార్డులతో పాటు సర్పంచ్ అభ్యర్థిగా హోరాహోరీ పోరులో ముందంజలో ఉండి గెలుపొందినందుకు సర్పంచ్ అభ్యర్థి వెంట ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ, ఆమెను గెలుపుకు సహకరించినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క లీడర్కి, ప్రతి ఒక్క అభిమానికి ఈరోజు వాళ్ళకు పాదాభివందనాలతో పాటు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము ప్రచారంలో భాగంగా ఎలాంటి హామీలు అయితే ఇచ్చామో, వాటర్ కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, ఎలక్ట్రిక్ సమస్యలు కానీ, ఏదైతే మేము ప్రజలకు హామీగా ముందుండి చేస్తామని మేము హామీ ఇచ్చామో ఆ ఒక్క ప్రతి ఒక్క హామీని ఈ సందర్భంగా నెరవేరుస్తామని ప్రజలకు తెలియజేస్తున్నాము. ఇది వచ్చే 5 సంవత్సరాలు కర్కపట్ల గ్రామంని అభివృద్ధి ప్రదంలో నింపడానికి, అభివృద్ధితో నింపడానికి మేమందరం కృషి చేస్తామని చెప్పి గ్రామ ప్రజలందరికీ మాటిస్తున్నాము. మరియు ఈ విధంగానే వచ్చే 5 సంవత్సరాలు మాకు సహకరిస్తే గ్రామంలో ఉన్నటువంటి సమస్యలతో పాటు గ్రామం యొక్క రూపురేఖలు మార్చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తూ ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈ గ్రామ సర్పంచ్గా గెలుపొందినటువంటి కవితా నరసింహులు గారికి శుభాకాంక్షలు. మహిళలు అన్ని రంగాల్లో దేశం లోపల ముందుకు రావడం శుభ పరిణామం. ఈ గ్రామం లోపల ఒక మహిళలను ప్రోత్సహిస్తూ సర్పంచ్గా నిలబెట్టి గెలిపించుకున్నటువంటి ఈ గ్రామాన్ని ప్రత్యేకంగా అభినందించాలి. సర్పంచ్ అంటే ఒక గొప్ప బాధ్యత. ఒక గ్రామానికి ప్రథమ పౌరులు. ఒక రాష్ట్రపతి సైతం ఈ గ్రామానికి వచ్చినప్పుడు ఈ సర్పంచ్ గారి అనుమతితోని రావడం జరుగుతుంది. కాబట్టి అట్లాంటి సర్పంచ్ గారు గ్రామాభివృద్ధి లోపల ముందు ఉండాలి. అన్ని రంగాల్లో గ్రామాన్ని ప్రగతి పథంలో తీసుకుపోవడానికి ముందుకు వెళ్ళాలి. వారికి ఈ గ్రామంలో ఉండేటువంటి పెద్దలు, మిగతా సభ్యులందరూ కూడా సహకరించి గ్రామాన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రత్యేకంగా కృషి చేయాలని మేము కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా సర్పంచ్తో పాటుగా గ్రామాభివృద్ధికి వివిధ కమిటీలు ఉంటాయి. అందులోపల చైల్డ్ వెల్ఫేర్ కమిటీ చైర్పర్సన్గా నేను మీ అందరినీ కోరుకునేది ఏంది అని అంటే, VCPC, village child protection committee అని ఉంటుంది, బాలల సంరక్షణ కమిటీ అని. అందులోపల బాలలకు సంబంధించినటువంటివి ఏది ఇంప్లిమెంటేషన్ దేశం మొత్తంలో జరగాలన్నా గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలు. కాబట్టి గ్రామంలో ఉండేటువంటి బాలలు అంటే బాల కార్మికులుగా తయారు కాకుండా, ఎందుకోసం స్పెసిఫిక్గా చెప్పేది ఏంటి అని అంటే, ఈ గ్రామం లోపల చాలా కంపెనీస్ ఉంటాయి. తర్వాత ఇది వరకు మన గ్రామం నుంచి చైల్డ్ లేబర్గా చాలామంది రెస్క్యూ అయ్యి మా ముందు కూడా రావడం జరిగింది. కాబట్టి మేము మీ అందరిని కూడా విజ్ఞప్తి చేసేది ఏంటి అని అంటే, ఈ గ్రామం లోపల ఉండేటువంటి పిల్లలందరూ కూడా స్కూల్కు వెళ్తున్నారా లేరా, పాఠశాల.